Hello అందరికీ, welcome to Rasulla's Kitchen. ఈరోజు మనం స్ట్రీట్ స్టైల్ క్యాబేజ్ మంచూరియా ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. చూడ్డానికి కూడా సేమ్ స్ట్రీట్ స్టైలే ఉంది. ముందుగా మనకు కావాల్సినవి క్యాబేజ్, పెప్పర్ పౌడర్, కారం పొడి, అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, సాల్ట్. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని క్యారేజ్ శుభ్రంగా కడుక్కొని అందులో క్యాబేజ్ అంతా వేసుకొని అందులో కారం, పెప్పర్ పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ అన్నీ వేసి ఇదంతా క్యాబేజ్కి పట్టేలా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మైదా పిండి three tablespoon, cornflour three tablespoon. తర్వాత మీకు కావాల్సిన కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. కలర్ ఆప్షన్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇదంతా వేసి బాగా కలుపుకున్నాక మనకి పిండి ఇంకొంచెం పడుతుంది అనిపిస్తే వేసుకోండి, లేకపోతే లేదు. నాకైతే సరిపోలేదు. సో మళ్ళీ నేను కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇంకా two tablespoon maida, cornflour add చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకున్నాను. మీకు సరిపోతే పర్లేదు, సరిపోకపోతే యాడ్ చేసుకోండి. మన కన్సిస్టెన్సీ మాత్రం ఇలా ఉండాలి. మనకి బాల్ సైజ్ అంతా బాల్ చేసే అంత కన్సిస్టెన్సీ రావాలి. ఇప్పుడు ఇది ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనము ఫైనలీ చాప్ చేయాలన్నమాట. Onions, green chilli, curry leaves, కొత్తిమీర, గార్లిక్. స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, నా దగ్గర అవైలబుల్ లేకుండే. సో ఇవన్నీ ఇలా మనము బ్యాటర్ని మొత్తం ఇలా పిన్ చిన్న చిన్న బాల్స్లా రెడీ చేసుకొని పక్కకు పెట్టుకుంటే మనకి ఫ్రై చేసుకోవడానికి ఈజీగా అవుతుంది. ఒక్కొక్కటి వేస్తూ చేస్తూ వేయడం అంటే టైం పడుతుంది. సో బాల్స్ అన్నీ నేను ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకొని ఇట్లా ఒక్కొక్కటి మెల్లమెల్లగా వదులుతూ మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయగానే తిప్పొద్దు, మనం వేసిన ఒక వన్ మినిట్కి అలా తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలా ఫ్రై చేయాలి. ఇలా బ్యాచెస్లా నాకు త్రీ బ్యాచెస్లో అయిపోయాయి ఫ్రెండ్స్. ఇలా అన్నీ వేస్తూ స్లోగా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే మధ్యలో పిండి పిండిగానే ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే మనకి చాలా బాగా ఫ్రై అవుతాయి.
ఇవి చేస్తూ మధ్య మధ్యలోనే తినేస్తున్నాము, అందుకే అలా చూపించాను. ఉట్టియే కూడా తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. మనం ఉట్టి ఇలా పప్పు అంచుకు పెట్టుకొని కూడా తినొచ్చు, లేదంటే దాన్ని గ్రేవీ చేసుకొని తినొచ్చు. ఇది డ్రైగానే ఉంటుంది, ఎక్కువ గ్రేవీ ఉండదు. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఫైనల్లీ చాప్డ్ వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఉల్లిపాయలు వేసి లైట్గా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు అందులోకి soya sauce, vinegar, green chilli, tomato ketchup, chilli powder, salt, కొద్దిగా పెప్పర్ పౌడర్ అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకు గ్రేవీ ఎక్కువ కావాలంటే వాటర్ కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఇక్కడ డ్రై కాబట్టి మనకు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇలా అన్నీ వేసిన తర్వాత కొద్దిగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఆ గ్రేవీ అనేది థిక్నెస్ కోసం కార్న్ఫ్లోర్ ఒక two tablespoon cornflour cut ఒక బౌల్లో వేసి కొద్దిగా వాటర్ వేసుకొని దాన్ని స్లరీ ప్రిపేర్ చేసుకోవాలి. స్లరీ అంటే ఏం లేదు, కలిపితే అయిపోతుంది. ఇప్పుడు మనం అది కొద్దిగా మసిలిన తర్వాత ఇలా స్లరీ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు అది ఎక్కువ థిక్ అనిపిస్తే కొద్దిగా వాటర్ వేయండి. ఇప్పుడు మనకి రెడీగా ఉంది గ్రేవీ. అందులో మంచూరియన్ బాల్స్ వేసేసి ఒక టూ టు త్రీ మినిట్స్ అందులో కుక్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్, అంతకన్నా ఎక్కువ వద్దు. ఇలా మనకి మొత్తం డ్రైగా వచ్చేసేయాలన్నమాట. ఫైనలీ కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని same street style cabbage Manchurian అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి, నచ్చితే ఒక లైక్ వేసుకోండి. మనం ఊరికే బయటికి వెళ్ళి అన్హెల్దీ తినడం కన్నా ఎప్పుడో ఒకసారి ఇలా ఇంట్లో చేసుకొని హెల్దీగా తినడం మంచిది కదా. Thank you friends, thank you for watching.